ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగనాథ పరబ్రహ్మణే నమః. సప్త ప్రాకార మధ్యే సరసిజముకులోద్భాసమానే విమానే కావేరీ మధ్యదేశే మృదుతలపనిరాట్ భోగపర్యంక భాగే నిద్రా ముద్రాభిరామం కటినికటి శిర పార్శ్వవిన్యస్తహస్తం పద్మాధాత్రీకరాభ్యాం పరిచితచరణం రంగరాజం భజేహం. శ్రీరంగనాథ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, శ్రీరంగ క్షేత్రంలో స్వామివారి చల్లని పదఛాయలో లోక కళ్యాణార్థం ఇరవై నాలుగవ శ్రీ అష్టలక్ష్మి యాగం త్వరలో ఇక్కడ మనం చేయబోతున్నాం. స్వామి ఆజ్ఞ, ఆచార్యుల కటాక్షం, పెద్దల మంగళాశాసనాలు. ఈరోజు మన శ్రీరంగంలో రంగనాథుడి యొక్క దర్శనం కన్నుల పండుగగా వైభవంగా చక్కగా జరిగింది. స్వామివారిని మనం చక్కగా ఆనందంగా సేవించుకుంటున్నాం. సేవింపరో జనులారా చేరి మొక్కరో, భావింపనున్నాడెందరి భాగ్యము వాలేనో. సేవింపరో జనులారా చేరి మొక్కరో. మనం ప్రస్తుతం శ్రీరంగం రావడం జరిగింది. గత మూడు నాలుగు రోజులు బట్టి మనం ఇక్కడ ఎక్కడ యాగం చేయాలి అనే ఆ ప్లేస్ని మనం ఇక్కడ మనకి మనవాళ మహాముని మఠంలో షడగోపాచార్య స్వామి వారి యొక్క పురుషకారంతో ఆ స్థలాలన్నీ మనం చూడడం జరుగుతుంది. భవిష్యత్తులో మనం ఇరవై నాలుగో అష్టలక్ష్మి యాగానికి శ్రీకారం చుట్టబోతున్నాం. అది మన శ్రీదేవి, భూదేవి, నీలాదేవి, గోదాదేవితో విరాజిల్లేటటువంటి రంగనాథ స్వామి పెరుమాళ కటాక్షంతో. రంగనాథుడు రంగనాథుడు అని అంటూ ఉంటాం కదా, ఏంటి రంగనాథుడి యొక్క వైభవం అంటే మీ అందరికీ తెలుసు. రంగనాథుడు సామాన్యుడు కాడు. మనకు తెలుసు, అతల వితల సుతల తలాతల రసాతల లోకాలన్నీ కూడా భూలోక భూవర్లోక సువర్లోక మనోలోక జ జ జనోలోక తపోలోక సత్యలోక, ఇటు అన్ని లోకాలని కూడా మనందరికీ అనుగ్రహించేవాడు, అన్ని లోకాలని ఆజ్ఞాపించేవాడు. మనకి పెరుమాళ కళ్యాణం చేస్తున్నప్పుడు సంకల్పం చెప్పుకుంటాం కదా, అతల వితల సుతల తలాతల రసాతల భూలోక భూర్లోక సువర్లోక మహాలోక జనలోక తపోలోక సత్యలోక, ఈ లోకాలన్నింటినీ కూడా సృష్టించినవాడు పెరియ పెరుమాళ్ళు. రంగనాథుడికి పెరియ పెరుమాళ్ళు అని పేరు. ఎవరి రంగనాథుడు అంటే ఇక్ష్వాకు వంశంలో మనువు అనే ఒక చక్రవర్తి మహానుభావుడు. ఆయన భగవంతుడి కోసం చతుర్ముఖ బ్రహ్మగారి కోసం తపస్సు చేశాడు. చతుర్ముఖ బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. ఆయన ఏం కావాలి నీకు అని అడిగాడు. అడిగితే మనువు అనే చక్రవర్తి చాలా అద్భుతంగా వరం కోరుకున్నాడు. ఏమిటా ఏమిటా కోరిక? స్వామి, మీరు మీ జీవితంలో అన్నిటికన్నా ఏది మీకు బాగా ఇష్టమో అది నాకు ఇవ్వండి అని అడిగాడు. ఎప్పుడైనా ఎవరైనా తపస్సు చేస్తే ఎప్పుడైనా ఎవరైనా తపస్సు చేస్తే బాగా గుర్తుంచుకోండి, తపస్సు చేస్తూ ఉంటే మనం భక్తాని భక్తికి మెచ్చితని ఏం కావాలో కోరుకో అని అడిగితే మనకేదో కావాలని కోరుకుంటాం. అట్లా చాలామంది అలాగే కోరుకున్నారు. తనకేం కావాలో ఏం కావాలని కోరుకుని తపస్సు చేశారో అదే అడిగేవారు. కానీ చతుర్ముఖ బ్రహ్మగారిని ఈ మనువు అనే చక్రవర్తి అద్భుతంగా అడిగాడు, స్వామి మీకు బాగా ఇష్టం, మీరు జీవితంలో మీ జీవితంలో మీకు ఏదైతే బాగా ఇష్టం అనుకుంటున్నారో అది నాకు ఇవ్వండి అన్నాడు. అంటే చతుర్ముఖ బ్రహ్మగారికి బాగా ఇష్టం అన్నది ఏది అంటే పెరుమాళ్ళు. ఏమిష్టం? భగవంతుడే ఇష్టం. ఒకసారి చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టి చేస్తున్న క్రమంలో ఆ కొంచెం అప్పుడప్పుడు ఎవరికైనా నెగ్లిజెన్సీ వస్తుంది కదండి, కొంచెం అశ్రద్ధ, లేకపోతే నిర్లక్ష్యం, లేకపోతే మత్తు, లేకపోతే బద్ధకం, ఏదైనా అనుకోండి, దానికి ఏ పేరైనా పెట్టుకోండి. చతుర్ముఖ బ్రహ్మగారు అలా ఉండడంతో అప్పుడు కొంతమంది రాక్షసులు వచ్చి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గర ఉండే వేదాలని పట్టుకుపోయారు. వేదాలను సృష్టించింది ఎవరు? శ్రీమన్నారాయణుడు. వేదాలని ఉపదేశం చేసింది ఎవరు? శ్రీమన్నారాయణుడు. ఎవరికి ఉపదేశం చేశాడు? చతుర్ముఖ బ్రహ్మగారికి. మరి మరి ఆ వేదాలను బట్టే కదా సృష్టి క్రమం అంతా చేస్తున్నాడు మన చతుర్ముఖ బ్రహ్మగారు. వేదాలు ఎప్పుడైతే పోయాయో చీకట్లో ఎవరైనా ఎక్కువ కాలం ఉండలేరు కదా, వెలుగు కోసం మళ్ళీ ప్రయత్నం చేస్తారు. ఎవరైనా కష్టంలోంచి సుఖంలోకి రావాలనుకుంటారు కదా, అలాగే సుఖంలోంచి కష్టంలోకి వెళ్ళాం అనుకో వెళ్ళాలనుకోం కదా. అయితే ఈవేళ సమాజం మట్టుకి సుఖాల్లోంచి ఏదో లౌకికమైన సుఖాల కోసం వెంటబడుతూ వెంపర్లాడుతూ అవే శాశ్వతమైన సుఖాలు అనుకుని అందులోంచి పడిపోయి కొట్టుమిట్టాడుతూ భయంకరమైన కష్టాలు తెచ్చుకుంటున్నారు. కానీ బుద్ధిమంతుడు యోగ్యుడు కనుక చతుర్ముఖ బ్రహ్మగారు అయ్యో నా శాశ్వతమైన సుఖం నాకు కావాలి అని చెప్పి మళ్ళీ భగవంతుని ప్రార్థన చేసి చేస్తే శ్రీమన్నారాయణుడు ఏం కావాలయ్యా కోరుకో అని అడిగాడు చతుర్ముఖ బ్రహ్మగారిని. తండ్రి, నేను ఏమరపాటులో ఉన్నాను, అశ్రద్ధలో ఉన్నాను, సరే, కాబట్టి నా పెరుమాళ్ళని, నా వేదాలను తిరిగి నాకు అప్పచెప్పు అంటే తిరిగి వేదాలను అప్పచెప్పాడు. ఆ రాక్షసులను రెండు మొట్టికాయలు మొట్టి వేదాలను తీసుకొచ్చి చతుర్ముఖ బ్రహ్మగారికి అప్పచెప్పాడు. అప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు అడిగారు, తండ్రి నీ దివ్యమంగళ విగ్రహ స్వరూపాన్ని నాకు నాకు అందించవా అని అడిగితే అప్పుడు ఆదిశేష పాలకడ పారకడలు పై ఎత్తు ఇంద్ర పరమడి పాడి అన్నట్టుగా పాలసముద్రంలో ఆదిశేషుడి పైన పవలించి ఉన్నటువంటి ఆ విగ్రహ విగ్రహాన్ని, అందమైన రూపాన్ని చతుర్ముఖ బ్రహ్మగారికి ఇచ్చాడు శ్రీమన్నారాయణుడు. ఆ రూపాన్ని రోజు తన పూజామందిరంలో పెట్టుకుని ఆరాధన చేసుకుంటూ ఉన్నాడు చతుర్ముఖ బ్రహ్మగారు. ఆయనకి బాగా ఇష్టమైంది ఏది అంటే పెరుమాళ్ళు శ్రీమన్నారాయణుడు ఇచ్చినటువంటి తనకు ప్రతిరూపమైనటువంటి ఆదిశేషుడిపై పవలించి ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణ యొక్క రూపం, అది బాగా ఇష్టం చతుర్ముఖ బ్రహ్మగారికి. సో వెంటనే ఓకే, మరి అదే ఇష్టం కదా. మరి మనకి అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం కదా, మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, ఎవరికైనా దానం ఇచ్చేది అంటే ఎందుకు పనికిరాని ఇస్తూ ఉంటాం, లేకపోతే ఏదో నిన్నటిదో మొన్నటిదో మిగిలిపోయింది ఏదో ఇస్తాం. ఈ గయ్య వెళ్ళేటప్పుడు మన పెద్దలు చెప్తుంటారు, ఇష్టమైనటువంటి ఒక పండు ఒక కాయ వదిలేయాలంటారు. సరే, కాయ గురించి చెప్పినప్పుడు ఈ శరీరమే ఒక కాయం కాబట్టి దీని మీద మరీ ప్రేమ వదులు, అంత పెంచుకోకరా బాబు అంటారు. సరే, లౌకికంగా ఒక కాయ పండు వదిలేయాలి. కొంతమందికి కా కాకరకాయ అంటే చేదు కాకరకాయ అంటే ఇష్టం ఉంటుంది, కాకరకాయ వదిలేస్తారు. పండు అంటే కొంతమందికి నారింజ పండు పుల్లగా ఉంటుంది కదా, వదిలేస్తారు. ఇష్టమైన పండు వదిలేయాలి, ఇష్టమైన కూర ఒకటి వదిలేయాలి అంటూ ఉంటారు. సరే, ఇక్కడ చతుర్ముఖ బ్రహ్మగారికి ఇష్టమైంది ఏది అంటే ఆ పెరుమాళ్ళు, శ్రీమన్నారాయణుడు స్వయంగా సృష్టించి ఇచ్చినటువంటి ఆ మొట్టమొదటి విగ్రహం. ఆ విగ్రహాన్ని పూజా పందిరిలో పెట్టుకుని ఆరాధన చేసుకుంటున్నాడు స్వామి. అటువంటి ఆరాధన చేసుకున్నటువంటి స్వామి చక్కగా మనం సేవిస్తున్నాం. అటువంటి ఆరాధన చేసుకుంటున్న సమయంలో మనం నాకు అటువంటి పెరుమాలని ప్రసాదించు తండ్రి, పెరుమాలని ప్రసాదించు తండ్రి అని చెప్పి అన్నప్పుడు, పెరుమాలని ప్రసాదించు తండ్రి మాకు ప్రత్యేకంగా అన్నప్పుడు చక్కగా ఎప్పుడైతే ఆ పెరుమాళ్ళు సరే, చతుర్ముఖ బ్రహ్మగారికి ఇష్టమైనటువంటి ఆ పెరుమాళని ప్రసాదించారు. ఎవరికి? చతుర్ముఖ బ్రహ్మగారు మను అనే చక్రవర్తికి ఇచ్చారు. ఆ మను అనే చక్రవర్తి ఆ పెరుమాళ్ళని తీసుకుని చక్కగా రావడం, పూజా మందిరంలో తన పూజా మందిరంలో పెట్టుకోవడం, అక్కడి నుంచి ఇక్ష్వాకు వంశంలో పరంపరగా వస్తున్నటువంటి మహానుభావులందరూ ఆరాధనలు చేసుకుంటూ వచ్చారు. అలాగే మన రామచంద్రుడు కూడా ఆరాధన చేశాడు. అందుగురించి రామచంద్రుడి చేత ఆరాధనలు అందుకున్నాడు గనక రంగనాథుడికి పెరియ పెరుమాళ్ అని పేరు. ఏం పేరు? ఏం పేరు? పెరియ పెరుమాళ్ అని పేరు. వింటున్నారా? పెరియ పెద్ద పెరుమాళ్ళు. రామచంద్రుడికి చక్రవర్తి తిరుమగన్ అని పేరు కదా, అంటే రామచంద్రుడు పెరుమాళ్ళు. మనకి పెరుమాళ్ళ చేతే ఆరాధనలు అందుకున్నాడు కనుక ఆయనకి పెరియ పెరుమాళ్ళు, పెద్ద పెరుమాళ్ళు అని పేరు రంగనాథుడికి. సరే, ఇంకా ఇక్ష్వాకు వంశ పరంపరలో అందరూ ఆరాధనలు చేస్తున్నారు ఆ రంగనాథుడికి, రామచంద్రుడు కూడా చేశాడు. సరే, రామాయణంలోకి మనం వెళ్ళినట్లయితే రామచంద్రుడు సరే కైకమ్మ రెండు వరాలు కోరుకోవడం, ఒకటి పద్నాలుగు సంవత్సరాల వనవాసం రాముడు చేయాలని, రెండోది భరతుడికి పట్టాభిషేకం జరగాలని కోరిక ప్రకారం సరే రాముడు అనుకున్న ప్రకారం వనవాసం సీతమ్మతోటి బయలుదేరాడు. లక్ష్మణస్వామి వెనకాల వచ్చాడు. సీతమ్మని రావణాసురుడు అపహరించుకుపోవడం, రామలక్ష్మణులు ఇద్దరూ కూడా సీతమ్మ కోసం వెతకడం, సుగ్రీవుడిని ఆశ్రయించడం, హనుమంతుడు పరిచయం అవడం, అక్కడి నుంచి అందరూ కలిసి మధ్యలో ఇక్కడ వాలిని సంహరించడం, అందరూ కలిసి సీతమ్మ కోసం వెతకడం, ఆంజనేయ స్వామి నూరు యోజనాలు దాటి లంకకు వెళ్ళడం, అక్కడ సీతమ్మను దర్శనం చేసుకోవడం, అక్కడ లంక లంకను కాల్చడం, రావణాసురుడు రెండు మొట్టికాయలు మట్టడం, అక్కడి నుంచి తిరిగి రావడం, విషయం అంతా చెప్పడం, మళ్ళీ వీళ్ళందరూ కలిసి లంకకు వెళ్ళాలి అంటే సముద్రం మీద వారధి కట్టడం, అక్కడి నుంచి రావణ సంహారం జరగడం, అయిపోగానే అక్కడి నుంచి మళ్ళీ అందరూ కలిసి పుష్ప విమానంలో చక్కగా రావడం, రాముడికి పట్టాభిషేకం అవడం అయోధ్యలో. ఈ కథ అంతా మీకు బాగా తెలుసు కదా, మీరు రోజు రామాయణం చదువుతూ ఉంటారు, రామాయణం గురించి ఎన్నోసార్లు విన్నారు కూడా కదా. సరే, అప్పుడు రామచంద్రుడి యొక్క పూజా మందిరాన్ని అందరూ దర్శించుకుంటున్నారు. విభీషణుడు కూడా వచ్చాడు. రామచంద్రుడి యొక్క పూజా మందిరంలో చూస్తే మన ఈ పెరియ పెరుమాళ రంగనాథుడు అద్భుతంగా ఉన్నాడు. ఉంటే ఆశ్చర్యం ఏంటంటే ఆశ్చర్యం ఏమిటంటే రాముడు అడిగాడు, విభీషణ నీకేం కావాలి అన్నాడు. ఎవరెవరికి ఏం కావాలో అన్నీ ఇచ్చి పంపిస్తున్నాడు రామచంద్రుడు. అప్పుడు గబుక్కుని విభీషణుడు ఓ మాట అన్నాడు, రామచంద్ర ఇగో నువ్వు పూజ నువ్వు పూజలు పూజలు చేస్తున్నావే, నీ చేత ఆరాధనలు అందుకుంటున్నాడే ఆ రంగనాథుడు నాకు ఇవ్వా, నేను నా లంకకు పట్టుపోయి అక్కడ పూజ చేసుకుంటాను అడిగాడు.
అడిగితే ఇదే మనమైతే చాలా చాలా పోయి పో పోవాయి పుల్లై పుల్లయ్య అంటాం, పూజ మందిలో ఇస్తామా అంటాం. కానీ రామో ద్విర్నాభిభాషతే అని రాముడి గురించి ఒక మాట చెప్తారు. రాముడికి రెండు మాటలు తెలియవు, ఒక మాట, ఒక బాణం, ఒక పత్ని. రాముడు ఒక మాట ఇచ్చాడంటే మాట మీద నిలబడతాడు. రాముడు పితృవాక్య పరిపాలకుడు అంటూ ఉంటాం కదా, సత్యవాక్య పరిపాలకుడు. సరే, వెంటనే ఆ పెరుమాళ్ళని ఇచ్చాడు. విభీషణుడు ఆ పెరుమాళ్ళని తీసుకుని చక్కగా హాయిగా రంగనాథుడే వీడు రంగనాథుడు, రంగనాథుడే వీడు రంగనాథుడు అంటూ ఆ రంగడి యొక్క దర్శనం, రంగడిని పట్టుకుని వస్తూ వస్తూ ఇదిగో అక్కడి నుంచి అయోధ్య నుంచి బయలుదేరి ఇగో ఈ ఇటుపక్క వస్తూ ఈ కావేరీ మధ్యలో అక్కడ కాసేపు స్వామిని పెట్టి సంధ్యావందనం చేసుకుందామని చెప్పి చక్కగా కావేరీలో స్నానం చేసుకుని సంధ్యావందనం చేసుకుని మళ్ళీ రంగనాథుని లంకకు పట్టుకెళ్దామని చెప్పి మళ్ళీ తీస్తే అక్కడి నుంచి రంగనాథుడు రాలా. ఎంతో ప్రయత్నం చేశాడు, రాలేదు. ఏంటయ్యా స్వామి నా దగ్గరికి వస్తానని చెప్పి రాముడు ఇస్తే నువ్వు నా దగ్గరికి వచ్చావు, నేనేమో లంకకు పట్టుకెళ్ళి నిన్ను పూజలో పెట్టుకుని రోజు ఆరాధన చేసుకుందామని అనుకుంటే నువ్వు ఇక్కడ ఉండిపోతే ఎలా, ఇది ఎక్కడ న్యాయం ఏంటి అని అడిగితే అప్పుడు రంగనాథుడు అన్నాడు, హే విభీషణ, నాకు ఇదిగో ఈ ప్రాంతం అంతా బాగా నచ్చిందయ్యా, ఇదంతా బాగా నచ్చింది, ఈ కావేరీ నది బాగా నచ్చింది అని చెప్పి ఇక్కడే నేను ఉంటాను సుమా, నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడే ఉంటాను, కానీ నిన్ను చూస్తూనే ఉంటాను. దక్షిణ దిక్కు నువ్వు దక్షిణ వైపులో ఉన్నావు కదా లంక, నేను ఇక్కడి నుంచి చూస్తూనే ఉంటాను అని చెప్పి, అందుకొంచెం ఉత్తరం వైపు స్వామి ఉంటాడు, దక్షిణాన్ని చూస్తూ ఉంటాడు. ఇక్కడే ఉంటాను, నాకు ఇక్కడ బాగుంది, కావస్తే నువ్వే వచ్చి ఆరాధన చేస్తూ ఉండు అంటారు. అందుకే ఇప్పుడు శ్రీరంగంలో ప్రతిరోజు రాత్రి విభీషణ పెరుమాళ్ళు ఇక్కడ అర్చకులందరూ ఆరాధన చేసి తలుపులు వేసేసి వెళ్ళిపోయిన తర్వాత విభీషణుడు వేయించేసి పెరు మన పెరిగి పెరుమాళ్ళు రంగనాథుడికి ఆరాధన చేస్తూ ఉంటారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎంత గొప్ప వైభవం అండి శ్రీరంగం. అటువంటి ఈ శ్రీరంగాన్ని సప్త ప్రాకారాలు, ఏడు ప్రాకారాలతోటి చక్కగా, విశేషం ఏంటంటే ఆళ్వార్లందరూ వేయించేశారు. ఆళ్వార్లందరూ ఇక్కడికి వేయించేసి ఆ స్వామి మీద హాయిగా పాడారు. అన్నమాచార్యులు గారు మూడు వందల ముప్పై రెండు వేల కీర్తనలు పాడారంటారే, అలాగా ఆళ్వార్లందరూ కూడా వేల పాసురాలు చక్కగా ఆ నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రంగనాథ హే రంగనాథ, నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రంగనాథ హే రంగనాథ.
అంటూ ఆ రంగనాథుడి మీద చక్కగా పాడారు. అటువంటి అద్భుతమైనటువంటి శ్రీరంగం ఏడు ప్రాకారాలతోటి బాబా ఇక్కడ శ్రీరంగంలో మనం మనిషిగా పుట్టకర్లేదు, ఒక పురుగుగా, ఒక జంతువుగా, ఒక కుక్కగా పుట్టినా మన జీవితం ధన్యం అవుతుంది. అటువంటి అద్భుతమైన శ్రీరంగ క్షేత్రంలో మనం త్వరలో ఇరవై నాలుగవ శ్రీ అష్టలక్ష్మి యాగం చేసుకోబోతున్నాం. దానికి ముందుగా మనం రావడం, పెద్దల మంగళాశాసనాలు, పెద్దల ఆజ్ఞ తీసుకోవడం, ఆచార్యుల యొక్క మంగళాశాసనాలు తీసుకుంటూ ఇక్కడ మనం ఈ పూట శ్రీరంగం, మన వాళ్ళు శ్రీరంగం మన గోకులం, ఈ గోకులం చిన్నవాడు ఉండే స్థలం. ఈ చిన్నవాడు ఉండే స్థలానికి మీరు అందరూ తప్పకుండా త్వరలో వద్దురు కానీ, కార్యక్రమంలో పాల్గొందరు కానీ, చక్కగా హాయిగా ప్రతిరోజు రంగనాథుడిని సేవించుకుందరు కానీ. రంగడి యొక్క వైభవం ఇంకా చాలా ఉంది. మనం చాలా కొంచెం జస్ట్ చెప్పుకున్నాం. వర్ణించాలి అంటే నో మోర్ వర్డ్స్. నమో నమో వాంగ్ మనసాతి భూమయే, నమో నమో వాంగ్ మనసైక భూమయే, నమో నమోనంత మహావిభూతయే, నమో నమోనంత దయైక సింధవే అని ఆచార్యులు కీర్తించినట్టుగా మనం కూడా రంగనాథుడి యొక్క వైభవాన్ని మనం ఎవరికి ఎవరికి సాధ్యం కాదు, సరే కొంచెమైనా మనం స్మరించుకునేటటువంటి ఒక ప్రయత్నం చేశాం. సో మీరందరూ కూడా ఎంతో శ్రద్ధగా, భక్తితో, ఎంతో ఇంట్రెస్ట్గా మీరంతా అప్పుడప్పుడు యూట్యూబ్లో ఏదో వచ్చిరాని మాటలు రెండు మాటలు మనం చెప్పినా దాన్ని మీకు అన్నీ తెలిసినప్పటికీ కూడా ఏదో చిన్నపిల్లాడు చెప్తున్నాడులే పోనీ మనం విందాం అని చెప్పి మీరందరూ ఏదో కాసేపు నడక రాని వాడు బుల్లి బుల్లి అడుగులు వేస్తూ పడిపోయి లేచి మళ్ళీ నడుస్తూ ఉంటే అబ్బో ఎంత బాగా నడుస్తున్నాడో అని చెప్పి అమ్మ ఎంకరేజ్ చేసినట్టుగా మీరంతా కూడా చెప్పిన రెండు మాటల్ని వినే ప్రయత్నం చేస్తున్నారు. సో మీ అందరికీ కూడా ఆ శ్రీ భూ నీల గోదా దేవేరు సమేతుడైనటువంటి ఆ రంగనాథుడి యొక్క పరిపూర్ణ కటాక్షం మీ అందరికీ ఉండాలని శ్రీరంగం స్వామివారి సన్నిధి నుంచి ప్రార్థన చేస్తూ అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు, ఆచార్యుల యొక్క మంగళాశాసనాలు. బోల్ శ్రీ గోదారంగనాథ మహారాజుకి జై, బోల్ భాష్యకారి మహారాజుకి జై, బోల్ చిన్నజీయర్ స్వామి మహారాజుకి జై, బోల్ పెద్దజీయర్ స్వామి మహారాజుకి జై, బోల్ యజ్ఞబ్రహ్మ గారు ఇరువురు బ్రాహ్మణాచార్య స్వామి మహారాజుకి జై, అష్టలక్ష్మి పీఠానికి జై, అష్టలక్ష్మి వైభవదీపికి జై, అష్టలక్ష్మి యాగానికి జై. ఓకే, జై శ్రీమన్నారాయణ. శ్రీ రంగనాథ పరబ్రహ్మణే నమః.